సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేటలో వీర హనుమాన్ ఆలయంలో బజరంగ్ దళ్ కార్యకర్తలు ఈరోజు శ్రీ హనుమాన్ విజయ శోభయాత్ర వాల్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ధర్మప్రసార్ కో కన్వీనర్ మధురనేని సుభాష్ చందర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం సుభాష్ చందర్ మాట్లాడుతూ హిందూ సమాజాన్ని, హిందూ యువకులను చైతన్యవంతులను చేయుట కొరకు బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జోగిపేటలో హనుమాన్ జయంతి సందర్భంగా శోభయాత్రను నిర్వహిస్తున్నామని తెలిపారు. బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడు నాడు మధ్యాహ్నం మూడు గంటలకు శోభయాత్రను వీర హనుమాన్ మందిరం నుండి గౌని పోచమ్మ టెంపుల్, మెయిన్ రోడ్, బసవేశ్వర విగ్రహం, పట్టణం పురవీధుల గుండా తిరిగి హనుమాన్ మందిరం వరకు శోభయాత్ర కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా ధర్మప్రసాద్ చిరంజీవి, పులుగం శ్రీనివాస్, బజరంగ్ దళ్ పట్టణ అధ్యక్షులు ప్రశాంత్, రోహిత్, సతీష్ సతీష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్. బజరంగ్ దళ్ వీర హనుమాన్ శోభయాత్ర మన జోగిపేట నగరంలో నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఎలా నిర్వహిస్తారో ఈసారి కూడా అదేవిధంగా నిర్వహిస్తున్నారు. ఉదయం పది గంటల నుంచి ఈ వీర హనుమాన్ టెంపుల్ లోపల రకరకాల కార్యక్రమాలు నడుస్తాయి. ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమంగా ఉంటుంది. మూడు గంటల తర్వాత ఇక్కడ నుంచి వీర హనుమాన్ సంబంధించిన శోభయాత్ర ఇక్కడ నుంచి బయలుదేరి గౌరికి చేరుకొని ఆ తర్వాత పోచమ్మ టెంపుల్ వెళ్తాది. అక్కడి నుంచి పబ్బ హనుమాన్ టెంపుల్ వెళ్తుంటుంది. ఆ తర్వాత రోడ్డు పైన మన బసవేశ్వర విగ్రహం కాడికి వచ్చేసి మార్కెట్ నుండి మళ్ళీ క్లాక్ టవర్ చక్కగా వెళ్తుంది. ఆ తర్వాత ఏదైతే ప్రారంభమైందో ఆ స్థల వీర హనుమాన్ ఒక మందిరం వరకు ఈ యొక్క శోభయాత్ర కొనసాగుతుంది. కాబట్టి హిందూ యువకులారా, పెద్ద మనుషులు, పిల్లలకి అందరికీ కలిసేసి ఒక కుటుంబం సమేతంగా ఈ యొక్క వీర హనుమాన్ శోభయాత్రలో మీరు అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమము ఈ నెల ఇరవై మూడు తారీఖున ఈ కార్యక్రమం ఉంటుంది. మూడు గంటలకి ఈ యొక్క శోభయాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి స్వామీజీలు ఉంటారు, చాలా మంది భక్తులు వస్తారు. కాబట్టి అందరూ యువకులు, చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన యువకులు, పెద్ద మనుషులు, పిల్లలు, కుటుంబం సహా ఈ యొక్క యాత్రలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా హిందూ యువతకు, పెద్దలకు అందరికీ ఇక్కడ కోరుకుంటున్నాం. అందరికీ జై శ్రీరామ్.